ఆదివారం మీ ఇంట్లో ధనవర్షం కురవాలి అనుకుంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారాన్ని చేసుకు చూడండి. ఎవరైతే ఎక్కువ సమస్యలతో, ఇబ్బందులతో, అప్పుల బాధలతో సతమతం అవుతూ ఉంటారో వారు తప్పకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీ ఇంట్లో ఉండే వస్తువులతో మనం ఇప్పుడు చెప్పుకోబోయే విధానంగా చేయండి చాలు. మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బుల వర్షాన్ని కురిపిస్తుంది. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మి అనే ఒక ఆవు తన యజమానిని యమభటుల బారి నుండి ఎలా కాపాడిందో తెలిపే కథను విందాం. ఈ కథను ఆఖరి వరకు వినండి, చాలా బాగుంటుంది. ఒక ఊరిలో రంగయ్య, శివమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్లకు ఒక ఆవు ఉండేది. దాని పేరు లక్ష్మి. లక్ష్మిని వారు చాలా ప్రేమగా చూసుకునేవారు. ఒకరోజు శివమ్మ చాలా రుచిగా వండే కూర చేసింది. అది తిని రంగయ్య చాలా బాగుంది. ఇది రేపటికి కూడా దాచిపెట్టు కొంచెం అన్నాడు. సరే అంది శివమ్మ. అక్కడే ఉన్న ఆవు శివమ్మ మాటలు విని గట్టిగా నవ్వింది. రంగయ్య నిద్రపోయిన తర్వాత శివమ్మ ఒక్కతే ఆవు దగ్గరికి వచ్చి, ఎందుకమ్మా లక్ష్మి, నేను ఏదో అంటే నువ్వు ఎందుకు అంతలా నవ్వావు అని అడుగుతుంది. రంగయ్యకు రేపు అనేది ఉండదు. ఈ రోజు రాత్రి అతడు మరణిస్తున్నాడు అని చెప్పింది ఆవు. అది విని శివమ్మ బాధపడుతూ, ఏదైనా ఉపాయం చెప్పమ్మా, పుణ్యం కట్టుకో అంది. సరే, ఇవాళ నువ్వు యమదూతలు వస్తారు కదా, వాళ్ళ కోసం రుచికరమైన వంటలు చేసి పెట్టు. నువ్వు కోరిన వరం ఇస్తారు వాళ్ళు. అప్పుడు నువ్వు నీ భర్త ప్రాణాలు అడుగు అన్నది ఆవిడ. సరే అంది శివమ్మ. ఆ రోజు రాత్రి శివమ్మ నిద్రపోకుండా రంగయ్య వైపే చూస్తూ కూర్చున్నది. ఆమె చూస్తూ ఉండగానే ఒక నాగుపాము వచ్చి రంగయ్యను కాటు వేయబోయింది. మెలకువగా ఉన్న శివమ్మ చటారున ఒక బుట్టను పాము మీద పడేటట్లు విసిరింది. అంతలోనే వాళ్ళ ఇంటి దూలం ఒకటి విరిగి రంగయ్య మీద పడబోయింది. ఆమె గబిక్కున అతని పక్కనికి లాగి కాపాడింది. చూస్తూ ఉండగానే వాళ్ళ ఇంటికి మంటలు అంటుకున్నాయి. ఆ వేడికి నిద్రలేచిన రంగయ్యను పట్టుకొని రంగమ్మ బయటకు పరుగు తీస్తుంది. అప్పటికి ఊళ్ళో వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. అందరూ కలిసి నిప్పు ఆర్పారు. ఆ వెలుగులో దూరంగా నక్కి కూర్చున్న యమభటులు కనబడ్డారు శివమ్మకు. ఆమె వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు, అంతా అప్పుడే అయిపోయింది అనుకోకు, మేము వచ్చిన పని అయ్యేంత వరకు మేము వెనక్కి వెళ్ళేది లేదు అన్నారు. ఆమె వాళ్ళతో మర్యాదగా మాట్లాడి, ఎట్లాగో వచ్చారు, ఆయన తీసుకుపోతానంటున్నారు. అయినా దానికోసం నేను ఉండే ఇల్లు తగలబెట్టడం మీకు తగిన పనేనా? ఇంకా నేను ఎలా బ్రతకను అన్నది. సరే ఏడవకు, నీ ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేస్తాం అని యమభటులు మళ్ళీ ఇల్లును మామూలుగా చేసేస్తారు. బాగుంది ఇంటికి వచ్చిన అతిథులు మీరు. మిమ్మల్ని వట్టి చేతులతో పంపితే ఇక నాకు ఎలా జరుగుతుంది? ఒక పదిహేను నిమిషాలు ఆగండి. వేడివేడిగా అలసందల వడలు వేసిస్తాను తిని పోదురు అంది శివమ్మ. అంతవరకు ఊరికే నక్కి కూర్చొని కష్టపడుతున్న యమభటులకు అలసంద వడలు అనగానే నోరూరింది. శివమ్మ ఇక వాళ్ళ అంగీకారం కోసం ఎదురు చూడకుండా అప్పటికప్పుడు అలసందలు రుబ్బి వేడి వేడి వడలు వేసి పెట్టింది వాళ్ళ ముందు. అసలే యమభటులాయె. చాలా సేపటి నుండి ఎదురు చూస్తూ కూడా ఉన్నారేమో ఒక్కొక్కరు ఇరవై ఐదు వడలు లాగించేశారు. అందరూ కూడా కడుపారా తిని తృప్తిగా త్రేల్చాక తినేందుకు ఆకు వక్క కూడా తెచ్చింది శివమ్మ. అవి కూడా పుచ్చుకొని వాళ్ళు సరే మరి ఇంక రంగయ్యను తీసుకొని వెళ్ళొస్తాం అని బయలుదేరారు. శివమ్మకు ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు లక్ష్మి అయ్యో మీరు వచ్చింది పల్లెకేగా పట్నానికా? పల్లెకి వచ్చి కడుపునిండా కమ్మని పాలు త్రాగని వెళ్ళకపోతే మా పాడి అంతా ఏమి కావాలి అంటుంది శివమ్మకు మాటను అందిస్తూ. అప్పుడు శివమ్మ నులక మంచాలను తెచ్చివేసి అవునవును ఇంకో పది నిమిషాల్లో పాలు పితికేస్తాను. చల్లగా కాసిన్ని పాలు త్రాగి బయలుదేరుదురు అన్నది. యమభటులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కానీ బాగా తిని ఉన్నారేమో వాళ్లకు కొంచెం ఆయాసం గానే ఉన్నది. నులక మంచాలు వాళ్ళను చాలా ఆకర్షిస్తూ ఉన్నాయి కూడా. చివరికి బద్ధకం గెలిచింది. వారు విశ్రాంతిగా కూర్చున్నారు మంచాల మీద. ఇంకొక రెండు నిమిషాలలో వారు గురకలు పెట్టి నిద్రపోతున్నారు. శివమ్మ లక్ష్మి పాలు పితుకుతూ మరి ఇప్పుడు ఏం చేద్దాం లక్ష్మీ? వీళ్ళు నిద్ర లేచారంటే రంగయ్యను ఎత్తుకుపోతామని మళ్ళీ పాట మొదలు పెడతారు అన్నది విచారంగా. లక్ష్మి చిక్కటి పాలు ధారగా వదులుతూ ఏం కాదులే శివమ్మ! ఇంకేదైనా అడ్డం వేద్దాంలే అన్నది. పాలు కాగా బాగా కాగి ఎర్రటి మీగడ కట్టేసరికి మరో రెండు గంటలయింది. అంతటిలో యమభటులు గుండెల మీద చెయ్యి వేసుకుని అయ్యా వచ్చేస్తున్నాం అయ్యా ఇంకేమీ ఆలస్యం చెయ్యం దొరా అంటూ గబుక్కున లేచి కూర్చున్నారు. శివమ్మ చటుక్కున వేడివేడి పాలను తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టింది. అయ్యో పాలు చాలా వేడిగా ఉన్నాయమ్మా తల్లీ! అటు చూస్తే దొర పిలుస్తున్నాడు. మా కష్టం కూడా చూడు అన్నపూర్ణమ్మ తల్లివి. మీ రంగయ్యను తీసుకువెళ్తూ ఉంటే మాకు బాధగానే ఉంది. కానీ ఏం చేయగలం? మీ ఇంట్లో ఉన్నది ఈ ఒక్క రంగయ్యనే కదా! వేరే రంగయ్య ఎవరూ లేరు కదా! మేమేం చెయ్యాలి చెప్పు అన్నాడొక యమభటుడు వేడి వేడి పాలను ఊదుకొని జుర్రుకుంటూ. అప్పుడు లక్ష్మి అతడి మాటను అందుకొని వేరే రంగయ్య లేకేమి? ఇదిగో నా చెవి మీద కూర్చొని నా రక్తం తాగి బలుస్తున్న పిడుదు వాడు రంగయ్య కాదు అన్నది. ఆవు చెవికేసి పరీక్షగా చూస్తూ అవునా నిజంగానే ఈ పిడుదు పేరు రంగయ్యేనా అన్నాడు యమభటుడు. అయ్యో, ఈ మనిషి రంగయ్య ఎంత మంచివాడో మా పిడుదు రంగయ్య అంత దుర్మార్గుడు. మీరు ఈ ఇంట్లో నుంచి ఎవరినైనా తీసుకెళ్లాల్సి వస్తే మొదట వీడినే తీసుకెళ్ళాలి. అసలు మీరు వచ్చింది పిడుదు రంగయ్య కోసమే అయ్యుంటుంది, సరిగ్గా కనుక్కోండి. తప్పు ప్రాణాన్ని తీసుకువెళ్తారేమో, మీ దొర ఊరుకోడు అంది ఆవు అమాయకంగా. యమభటులు ఒకరి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వాళ్ళల్లో ఒకడు శివయ్య కేసి కృతజ్ఞతతో చూసి అలసందల వడల్ని, వేడి వేడి పాలను గుర్తు చేసుకుంటూ, అవునురా, మనం తీసుకెళ్లాల్సింది ఈ పిడుదుగాడినే. పదండి, వాడిని తీసుకెళ్ళిపోదాం, దొర ఏం అనడు కాని అందా. తీసుకెళ్ళండి పాపం, తప్పుడు ప్రాణాలు తీసుకువెళ్తే మీకు కష్టం అంది శివమ్మ. మీ దొర కాదంటే మళ్ళీ వద్దులేండి అని జోడిస్తూ. మళ్ళీ రాంలేమ్మా, ఎవరో ఒక రంగయ్య ఈ ఇంట్లో నుంచి దొరికితే చాలు. మా దొర ఏమి అనడుగాని చల్లగా ఉండు అని యమభటులు పిడుదు ప్రాణాలను చేతపట్టుకొని మాయమైపోయారు. అప్పుడు ఆవును ఆప్యాయంగా నిమురుతూ, పిడుదు రంగయ్య కోసం ఊరందరికీ భోజనాలు పెట్టిద్దాం లక్ష్మి అన్నది శివమ్మ. ఇక వీడియోలోకి వస్తే లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిల్లో పెరుగు ఒకటి. లక్ష్మీదేవికి పెరుగన్నా పాలన్నా పాలతో చేసిన పదార్థాలన్నా చాలా ఇష్టం. మనందరికీ తెలుసు పెరుగు వలన కలిగే ప్రయోజనాలు ఏమిటో. అమ్మవారు స్వరూపంగా భావించే ఈ పెరుగుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పనిని చేసి చూడండి. మీ జాతకంలో మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా పూర్వ కర్మ ఫలాలు, శాపాలు, అలాగే రాహుకేతు ప్రభావాలు నుండి మీరు సులభంగా బయటపడే అవకాశం ఉంటుంది. పెరుగును చాలా వరకు వైద్యపరంగా యజ్ఞాలలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు అని మన పూర్వీకులు చెప్తూ ఉన్నారు. పెరుగు వలన కలిగే ఉపయోగాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వపు రోజులలో పెరుగు ప్రతి ఒక్కరి ఇంట్లో నిండుగా లభించేది. కానీ ఈ మధ్య కాలంలో అన్ని ప్యాకెట్ల రూపంలో రావటంతో అవసరమైనప్పుడు మాత్రమే తెచ్చుకుంటూ ఉన్నారు. మిగతా సమయాల్లో వాటిని తినటం మానేస్తున్నారు ప్రజలు. దీంతో పలు రకాల రోగాల బారిన పడే అవకాశం ఉందని కొంతమంది నిపుణులు తెలియజేస్తున్నారు. పూర్వకాలంలో ప్రతి ఇంట్లో కూడా పుష్కలంగా పాలు పెరుగులు ఉండేటివి. ఇంట్లో ఏమి ఉన్నా ఏమీ లేకపోయినా ఆ పాలు పెరుగుతో భోజనాన్ని చేసేసేవారు మన పూర్వీకులు. ప్రతిరోజు పెరుగును తీసుకోవడం వలన మన శరీరంలో ఉండే అనేక సమస్యలు దూరం అవుతాయి. మూరే ముఖ్యంగా శరీర పోషకాలు బాగా సమృద్ధిగా పెరుగుతాయి. అంతేకాకుండా శరీరంలోని ఎముకలు దృఢంగా అవడానికి కూడా పెరుగు చాలా సహాయపడుతుంది.
ఎండ విముక్తి పొందాలి అంటే, ఎండ నుండి సేద తీరాలి అనుకునేవారు పెరుగన్నాన్ని తినాల్సిందే. ముఖ్యంగా పెరుగన్నం కలుపుకొని తినడం వలన పలు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా పెరుగులో carbohydrates, iron, calcium, vitamin K, vitamin B six, vitamin A, vitamin C వంటితో పాటు కాపర్ వంటివి కూడా పుష్కలంగా పెరుగులో లభిస్తాయి. అందుచేతనే పెరుగును ప్రతి ఒక్కరు కూడా తినాల్సిందిగా వైద్యులు సూచిస్తూ ఉంటారు. పెరుగు తరచూ తినటం వలన మన శరీరంలో రోగనిరోధక శక్తి బలంగా పెరిగి గుండెను చాలా జాగ్రత్తగా ఉండేలా చేస్తుంది. అధిక బరువుతో ఇబ్బంది పడుతున్న వ్యక్తులు బరువు తగ్గాలనుకుంటే ప్రతిరోజు ఆహారంలో పెరుగును చేర్చుకోవడం వలన తగ్గుతారని నిపుణులు చె తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా జీర్ణ సంబంధ వ్యాధులతో ఇబ్బంది పడే వ్యక్తులు పెరుగన్నం తినడం వల్ల పలు ప్రయోజనాలు ఉంటాయి. పూర్వకాలంలో మన పెద్దలు పొలం పనులు చేసుకుంటూ ఉండేవారు. రాత్రి అన్నంలో పెరుగు తోడుపెట్టి దాన్ని ఉదయాన్నే తినేసి పొలం రాత్రి అన్నంలో పెరుగు తోడుపెట్టి దాన్ని ఉదయాన్నే తినేసి పొలం వెళ్ళి పనులు చేసుకుంటూ ఉండేవారు. వారికి శక్తి కూడా ఎక్కువగా ఉండేది. అటువంటి ఈ పెరుగుని ఇటీవల కాలంలో చాలామంది మానేస్తూ ఉన్నారు. అనేక అనేక పదార్థాలు పెట్టిన అంటే పాలు, బియ్యము అవి ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. కానీ పెరుగు పెట్టడం వలన పెరుగు రెట్టింపు అవుతుంది, అంటే తోడుకుంటుంది. కాబట్టి మనకు డబ్బు కూడా అలాగే తోడుగా వస్తుంది అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. మన ఇంట్లో ఎప్పుడైతే పెరుగును నిండుగా ఉంటుందో, ఎప్పుడైతే నిండుగా తోడుకుంటుందో అప్పుడు మన ఇంట్లో ఉన్న ధన సమస్యలన్నీ కూడా పోయి కుబేరులుగా మారే అవకాశం ఉంటుంది. మరి మీ జీవితంలో ఉండే ధన సమస్యలు, జాతకరీత్యా ఉండే సమస్యలు పోవాలి అంటే పెరుగులో కొంచెం జీలకర్ర పొడి, నల్ల ఉప్పు వేసుకొని కలుపుకొని తినాలి. పెరుగుతో ఈ పరిహారం ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే తినవచ్చు. ఈ పరిహారం చేసే ముందు పెరుగులో ఈ మిశ్రమాలు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న మిశ్రయ మిశ్రమాలు కలుపుకొని లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఉంచి మీరు ఏ ప్రక్రియ కొరకైతే అంటే ధనం కోసమా, జాతక పరంగా దోషాలు ఏమైనా పోవాలా, నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలా అనుకున్నవారు ఏ ప్రక్రియ కోసమైతే చేస్తూ ఉన్నారో ఆ ప్రక్రియను సంకల్పంగా చెప్పుకొని మీ మనసులో అనుకొని నమస్కారం చేసుకొని పడుకునే ముందు తినాలి. ఇలా చేయటం కారణంగా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే పెరుగు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి మీరు మీ ఇంట్లో ఎప్పుడు ధనం ఎప్పుడు నిలుస్తూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు పెరుగు నిండుగా ఉండేలాగా చూసుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. డబ్బు సమస్యలు పోవాలంటే ఆ రో ఆదివారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ పని చేయండి చాలు. మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఊహించనంత డబ్బు వస్తుంది. ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి.
మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరిగి లేని యోగాలు కలుగుతాయి. చాలామంది తీవ్రంగా ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. అంటే అప్పులు కావచ్చు, ధనం రాకపోవడం కావచ్చు, సంపాదన లేకపోవచ్చు కావచ్చు, ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. ఇలా ధనం విషయంలో తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా మీరు కూడా ధనపరమైన సమస్యలు ఉంటే ఆదివారం రోజు తప్పనిసరిగా ఉదయం లేవగానే ఈ పరిహారం చేయండి చాలు. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లెక్కలేనంతా కూడా ధనం వస్తుంది. మీరు ఏం చేసినా కూడా కలిసి వస్తుంది. మీరు ఎప్పుడు ఊహించనంత ధనం వస్తుంది. సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి ఇంతకీ ఆదివారం ఉదయం లేవగానే ఏం చేస్తే ధన సమస్యలు పోతాయనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అనేది సూర్యదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఆదివారం రోజు ఉదయం లేచి తలుపు తీయగానే ముందైతే సూర్యుని చూసి ఒక నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత నాలుగు ఎండు మిరపకాయలను తీసుకొని కుడి చేతిలో రెండు ఎండు మిరపకాయలు, ఎడమ చేతిలో రెండు ఎండు మిరపకాయలను పట్టుకొని వాటిపై కొంచెం గల్లుప్పు కూడా వేసి మీ మెయిన్ డోర్ బయటకు వచ్చేయండి. వచ్చి ముందు మెయిన్ డోర్కు దిష్టి తీసినట్టుగా ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. అంతే. ఇలా మొత్తం ఏడు ఆదివారాలు చేయాలి. దీనితో పాటుగా ఆదివారం రోజు ఉదయాన్నే చెంబుడు నీటితో సూర్యుడికి ఆర్జం ఇవ్వండి. ఇలా ఏడు ఆదివారాలు చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఎండు మిరపకాయల పరిహారం గురించి శాస్త్రాల్లో చెప్పారు. ఈ చిన్న పరిహారం చేయడం వలన ధనం లేమిపోతుంది, అప్పులు కూడా తీరిపోతాయి. కనుక మీరు కూడా రేపు ఆదివారం మొదలుపెట్టి ఏడు ఆదివారాల పాటు ఈ పరిహారం చేసి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. రేపు ఆదివారం రోజు ఈ రెండు కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి చాలు. మీ కష్టాలు, అప్పుల బాధలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు. సూర్యశక్తి అధికంగా ఉండే రోజు. మా ఇంట్లో బాగా కష్టాలు వస్తూ ఉన్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నాము అని బాధపడేవారు ఖచ్చితంగా ఆదివారం రోజు ఈ రెండింటిని కలిపి గుమ్మం దగ్గర చల్లండి. మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలి, ఏం చల్లాలి, ఏం చల్లితే సమస్యలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆదివారం గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, దశ మారిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే గుమ్మాన్ని దైవ స్వరూపంగా భావిస్తారు. దైవ శక్తులు ఇంట్లోకి రావాలంటే గుమ్మం ద్వారానే వస్తాయి. అలాంటి గుమ్మం దగ్గర ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోవడం వలన మీ జీవితం మారిపోతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి.
ఆదివారం రోజు ఈ పరిహారం చేయటం వలన కష్ట నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు విపరీతంగా మిమ్మల్ని ధనం ఆకర్షిస్తుంది, డబ్బు వస్తుంది. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యల నుండైనా సరే మీరు సులభంగా బయటపడతారు. అప్పుల బాధల నుండి బయటపడతారు. అప్పులు తీర్చేస్తారు. చాలామందికి అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జీవితం అన్నాక అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావడానికి ప్రధానమైన కారణం నెగటివ్ ఎనర్జీ. నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లల ఆరోగ్యం పాడైపోవడము, ఇంటి యజమాని ఆరోగ్యం బాగోలేకపోవడము, ఇంట్లో ఎవరో ఒకరికి ఎప్పుడూ తలనొప్పి రావడం, ఇంట్లో ఉండాలంటే చిరాకుగా అనిపించడము, ఏమీ పని చేయకపోవడము, పని చేయాలని ధ్యాస ఉండకపోవడము, ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని తెలియజేసే సంకేతాలు. ఈ నెగటివ్ ఎనర్జీ పోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, చిరాకు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో సూర్యుడు సూర్యుడి రాకముందే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఏమీ లేదు, ఆదివారం రోజు చిన్న గ్లాసులో స్వచ్ఛమైన నీళ్లు కొన్ని తీసుకోండి. రాగి గ్లాసు, వెండి గ్లాసు, స్టీల్ గ్లాసు, గాజు గ్లాసు, ఇలా ఏ గ్లాసులో తీసుకున్నా పర్వాలేదు. ఏదో ఒక గ్లాసులో నీటిని తీసుకోండి. అలా గ్లాసులో నీరు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం కర్పూరం పొడి వేయండి. కర్పూరం పొడి అంటే ఏమీ లేదు, పచ్చ కర్పూరాన్ని తీసుకొని పొడి చేసి ఆ పొడిని నీటిలో కలపండి. పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం విల్లలనైనా సరే పొడి చేసి నీటిలో కలపండి. దీంతో పాటు మీ ఇంట్లో అత్తరు ఉంటే ఆ అత్తరును కూడా రెండు చుక్కలు నీటిలో కలపండి. ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చే అత్తరు కానీ లేదా గులాబీ పూల వాసన వచ్చే అత్తరు కానీ కలిపితే చాలా మంచిది. అసలు అత్తరు మీ దగ్గర లేకపోతే రోజ్ వాటర్ కొంచెం కలపండి. ఇలా ఇవన్నీ నీటిలో వేసిన తర్వాత నీటిని బాగా కలిపి ఆ నీటిలో ఒక బిర్యానీ ఆకును వేసి ఆ ఆకుతో గుమ్మం దగ్గర నీటిని చల్లండి. చల్లటం అంటే జారి పడిపోయేంతలా చల్లమని కాదు, బిర్యానీ ఆకు సహాయంతో ప్రోక్షణ చేయండి. మెయిన్ డోర్ గుమ్మం మీద ముందు ప్రోక్షణ చేయండి, అంటే చల్లండి. ఆ తర్వాత మీ ఇంట్లో అన్ని గదుల్లో మూల మూలల్లో కూడా ఈ నీళ్లు చల్లండి. ఆదివారం రోజు ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో వారికి పదే పదే తలనొప్పి రావడము, అనారోగ్యం చేయటము, ఇంట్లో ఉండాలనిపించకపోవడము, చిరాకుగా అనిపించడము, ఇలాంటివి సమస్యలన్నీ కూడా పోతాయి.
పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. ప్రతి ఆదివారం గనక ఈ పరిహారం చేశారు అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నం చేసినా అప్పులు తీర్చలేకపోతున్నాము అని ఎప్పుడు దిగులుగా ఉంటారో అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది. అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి. ధన సమస ధన సంపాదన పెరుగుతుంది. ఏ పని చేసినా కానీ ఆ పనిలో కలిసి వస్తుంది. ఇంటి ఇల్లాలు లేదా ఇంటి యజమాని, ఇంట్లోని పిల్లలు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపిన నీటిని చల్లండి. మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.